హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు ఏంటంటే పొద్దుగాల లేచి నుండి నేను ఏమేం పనులు చేస్తానో చూపిద్దామని చెప్పేసి వీడియోని అయితే స్టార్ట్ చేసిన. చాలా రోజులైంది కదా ఇట్లా వీడియో తీసి, ఈరోజు అయితే చూపిద్దామని అయితే స్టార్ట్ చేసిన. సో ఏం చేస్తానో చూద్దాం ఈరోజు. నన్ను తోడ్చిన.
అదంతా ఊడ్చేసి ఇక్కడ పెండతోనైతే అలుకైతే చల్లేసిన. చల్లిన తర్వాత ముగ్గేసిన. ముగ్గేసేటప్పుడు అయితే వాయిస్ రికార్డింగ్ ఇవ్వలేదు, ఎందుకంటే నేను ముగ్గేసేటప్పుడు పక్షుల సప్పుడు మంచిగా వచ్చింది, అందుకని చెప్పేసి. ఇక్కడ ఎందుకు నేను బ్రష్ చేసుకొని వీడియో తీసిందంటే, నేను ముగ్గేసేటప్పుడు వీడియో తీసింది. ఊక అక్కడ ఇద్దరు నిలబడి ఊక నాకెలా చూస్తారు. నేను ఫ్రంట్ పెట్టుకొని తీసిన, నాకెళ్ళి చూస్తుర్రా చూస్తలేరా అని చెప్పేసి తీసిన అన్నట్టు. కానీ నాకెళ్ళి వాళ్ళు చూస్తుర్రు.
నైట్ అయితే గిన్నెలు ఏం కడగలేదు.
ఇక్కడనైతే నేను పనికి వెళ్ళడానికి అయితే ఫస్ట్ బియ్యమును చాయ్ అన్నం అంటే బియ్యం కడిగి పెట్టేసిన, అన్నం అవుతుంది. ఇటు పక్క పాలు పెట్టేసిన, పాలును అన్నం పెట్టేసి నేనైతే కూరగాయలు కూడా కోసుకున్నా. ఎందుకంటే పనికి వెళ్తున్నాం కాబట్టి తొందరగా పని తీరాలని చెప్పేసి తొందర తొందరగానైతే ఫస్ట్ అయితే వంట చేసుకుంటాం కదా, నేనైతే వంట చేసుకుంటున్నా. సో ఇంకొకటి ఏంటంటే మా పని అయితే కొంచెం లేట్గా వెళ్ళినా ఏం అంటే మా పని అయితే కొంచెం లేట్గా వెళ్ళినా ఏం కాదు అని కొంచెం మెల్లగా చేసుకుంటాం కాబట్టి మనం వేరే వాళ్ళ దిక్కు పోయినప్పుడు తొందరగా రెడీ కావాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇట్లనే లేట్ అవుతుందా అది ఇది అని చెప్పేసి అనుకుంటారు కదా. నేను అలాంటి చాయిస్ వాళ్ళకి అస్సలు ఇవ్వను. ఎందుకంటే మనం వాళ్ళకి పనికి వెళ్తున్నాం కాబట్టి మనం ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది అన్నట్టు వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది, తొందరగా వచ్చిర్రు కదా అని. మన పని అనుకో కొంచెం లేట్ అయినా మనదే కదా అన్నట్టు సర్దుకుంటాం. కానీ వేరేటోళ్ళ పనికి పోతే కొంతమంది చిరాకు పడేటోళ్ళు ఉంటారు, కొంతమంది కోపమించుకునేటోళ్ళు ఉంటారు, కొంతమంది తిట్టే వాళ్ళు కూడా ఉంటారు. అందుకని చెప్పేసి వాళ్ళకి ఆ చాయిస్ ఇవ్వను అన్నట్టు టైం వరకు అక్కడ ఉండాలి అని చెప్పేసి రెడీ అవుతున్నాం. నేనైతే వంట చేస్తున్నా ఇక్కడ. ఈరోజైతే వంకాయ కర్రీ చేస్తున్నా. ఈ వంకాయలు వచ్చి అయితే 2 రోజులు అవుతుంది. నేనేమో మంగళవారం రోజు పప్పు వేసుకున్నా, సోమవారం రోజు కూడా బెండకాయ చారు చేసిన. ఇక మేము వంకాయలు ఏమో వండుకోలేదు. ఈరోజైతే పొద్దుగాల వంట చేసినందుకు నాకైతే వంకాయలు ఉన్నాయని చెప్పేసి తొందరనే అయితే వంటనైతే చేసేసుకున్నా. ఇంట్లో కూరగాయలు ఉన్నాయనుకో మనం అటు ఇటు ఆలోచించే అవసరం ఉండదు, తొందరగా పని అయిపోతుంది. బియ్యం పెట్టేసి అన్నం అయిపోయింది. అక్కడ అన్నం అయినా కూడా మా చాయ్ ఇంకా మసులుతూనే ఉంది. అన్నం అయింది కానీ మా చాయ్ ఇంకా పొయ్యి మీదనే ఉంది. ఎందుకంటే మా వారేమో స్నానం చేయడానికి వెళ్ళిర్రు, సిద్ధేమో బ్రష్ చేసుకొని ముఖం కడుక్కుంటుండు. నేను ఫస్ట్ ముఖం కడుక్కున్నా, కానీ వాళ్ళ కోసం వెయిటింగ్. చాయ్ ఒక్కసారే కాగిన తర్వాత అందరం పోసుకొని తాగితే బాగా అనిపిస్తుంది. మళ్ళీ వేడి చేసి మళ్ళీ ఒక్కరు కోసుడు, మళ్ళీ వేడి చేసి మళ్ళీ ఒక్కరు కోసుడు అంటే అట్లా నాకు అస్సలు నచ్చదు. అందుకని చెప్పేసి చిన్నగా పెట్టేసిన. ఆ చాయ్ అక్కడ మసులుతుంది, ఇక్కడనైతే అన్నం అయిపోయింది. నేను వంకాయలు కూడా కూర కూడా పొయ్యి మీద వేస్తున్నా. చాలా సింపుల్, ఏముంది అన్ని కర్రీలు వండుకున్నట్టే ఈ కర్రీ కూడా. మిర్చి వేసుకోలేదు, ఇందులో ఎన్న కారం వేసుకుందామని చెప్పేసి కారం పొడి వేద్దామని చెప్పేసి మిర్చి అయితే వేస్తలేను. సో నేనైతే ఇలా మిర్చి వేయలేదు, కారం వేసిన అన్నట్టు. ఈ వంకాయలు వచ్చేసి పొడు వంకాయలు కాదు, గుండ్రటి వంకాయలు. ఇవేమో వంకాయలు అంటారు, గంజి వంకాయలు ఏమో అంటారు వీటిని. వంకాయలలో కూడా చాలా రకాలుగా ఉంటాయి. ముళ్ళ వంకాయ, గంజి వంకాయ, గుత్తి వంకాయ, పొడి వంకాయ, ఎన్నో రకాలుగా ఉంటాయి. ఈరోజు అయితే మేము గంజి వంకాయలు వండుకున్నాము. నేను ఇక్కడ ఏంటంటే ప్రాసెస్, నాకు తొందరగా పని తీరాలని వంకాయలు వేసిన. వంకాయలు వేసిన తర్వాత టమాటాలు వేసి పసుపు, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ వేసి అయితే ఒక్కసారి మిక్సీ చేసి పెట్టేసుకున్నా. మళ్ళీ మళ్ళీ మూత తీసి మళ్ళీ మళ్ళీ వేయకుండానైతే ఒక్కసారి అప్పుడప్పుడు పని తీరాలని చెప్పేసి నేను ఎక్కువ శాతం ఇట్లనే చేస్తా, అన్నీ ఒక్కసారి వేసేసుకుంటా.
ఎందుకంటే అది వేసినా, ఉడికిన తర్వాత ఇది వేసుడు కంపల్సరీ, ఇవి వేసినా అవి వేసుడు అయితే కంపల్సరీ కదా. అదే అన్నీ ఒకసారి వేసేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసి అన్నీ ఒకసారి వేసేసిన. ఇట్లా కూడా బాగానే ఉంటుంది, అట్లేం కాకుండా. కొంచెం కరివేపాకు ఫస్ట్ వేసుకోవాలి కదా, నేనైతే లాస్ట్కి వేసుకున్నా. బాగానే ఉంది కర్రీ. <laughs> అప్పుడప్పుడు ఇట్లా తొందర పని అయిపోవాలని నేను టకటక వేసేస్తూ ఉంటా అంతే. నాలాగా మీరు ఎవరైనా చేస్తే ఖచ్చితంగా కామెంట్ చెప్పుర్రి మర్చిపోకుండా. ఇక్కడనైతే నేను ఉప్పు ఇట్లా వేసి మూత పెట్టేసిన కదా, మంచిగా అయితే ఉడికిపోయినాయి వంకాయలు టమాటాలు మొత్తము. కొంచెం కారం వేసుకొని కూడా వేసుకున్నా. వేసుకున్నాక కొంచెం అంటే కొన్ని అంటే కొన్ని నీళ్ళు అయితే పోసుకున్నా. ఎందుకంటే కొంచెము మంచిగా అనిపించలేదు ఎందుకో, ఫ్రై లెక్క చేద్దామని అనుకున్నా కానీ కుదరలేదు. కొన్ని అయితే వాటర్ పోసేసిన, కొంచెం గ్రేవీ చిక్కగా వస్తుంది అని చెప్పేసి వేసిన. సో అంతే, మా కూరనైతే లాస్ట్కు ఇలా వచ్చేసింది. కొంచెం కొత్తిమీర వేసిన, అయిపోయింది. మా కూరనైతే రెడీ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను గిన్నెలు ఇంకేం తోమలేదు అన్నట్టు గిన్నెలన్నీ బయట వేసి ఫస్ట్ వంట చేస్తున్నా. వంట అయిపోయినాయి అనుకో, మనం ఒకవేళ లేట్ అయినా కూడా గిన్నెలు తోముకున్నా వచ్చినాకనైనా తోముకోవచ్చు అని నేను ఇట్లా చాలాసార్లు చేస్తా. వంట అయిపోయిన తర్వాతనే నేను ఈరోజు అయితే గిన్నెలు అయితే కడిగేసిన అన్నట్టు. ఇక్కడనైతే కొత్తిమీర కూడా వేసుకున్నా. ఒక గిన్నెలను అయితే తీసుకొని పక్కకు పెట్టుకొని అవి ఇవి అన్నీ కడిగేసుకున్నా అన్నట్టు. ఇక్కడనైతే మేము పనికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోతున్నాము. నేను టిఫిన్ ఏమో సంచిలో పెట్టేసుకున్న, బాటిల్ ప్లేటు అన్నీ పెట్టేసుకున్నా. నేనైతే టవల్ గిట్ల ఇస్తే బ్యాగ్లో పెడుతున్నా. అంటే సంచిలో పడ్డాయి అని చెప్పేసి బ్యాగ్ వేసి పెడుతుండు. బయటికి వెళ్ళిన తర్వాత బండికి టిఫిన్ వేసుకుని అయితే వెళ్ళిపోయినాం అన్నట్టు.
టిఫిన్ వద్దా?
ఇక మేమైతే పని దగ్గరికి అయితే వచ్చినాము. ఈరోజు అయితే పని దగ్గర ఏంటంటే అది మొరము ఆ రూములలో వెయ్యాలన్నట్టు. ఈరోజు ఆ పనికి వచ్చినాం అన్నట్టు. మేము చాలా రోజుల తర్వాత వచ్చినాం కదా, మోస్తుంటే మెడలు నొస్తున్నాయి. నేను కూర్చొని వీడియో తీస్తున్నా, మోసి మోసి వచ్చి కూర్చొని కొద్దిసేపు వీడియో తీసిన అన్నట్టు. మా ఎండ కొడుతుందని చెప్పేసి వచ్చి కూర్చున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త విషయాలు సబ్స్క్రైబ్ చేసుకోండి.